Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు ఈజీగా బరువు తగ్గాలనుకునే వారి కోసం, అలాగే షుగర్ కంట్రోల్ ఉండాలన్నా బియ్యంతో కాకుండా ఇలా జొన్నలతోటి హెల్తీగా దోశలు ప్రిపరేషన్ చేసుకున్నారంటే టేస్ట్తో పాటు మన హెల్త్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చండి. ఇలా నేను చెప్పే కొలతలతోటి జొన్న దోశలు ట్రై చేశారంటే మంచి టేస్టీగా అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ ఈ కప్పుతోటి రెండు కప్పుల వరకు జొన్నలు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ తెల్ల జొన్నలే తీసుకుంటున్నాను, మీరు కావాలంటే పచ్చ జొన్నలైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జొన్నల్ని రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకొని ఎనిమిది గంటల పాటు కనీసం నాననివ్వాలండి జొన్నల్ని. ఎందుకంటే జొన్నలు గట్టిగా ఉంటాయి కాబట్టి కనీసం ఎనిమిది గంటల పాటైనా నానబెట్టుకోవాలి. చూడండి, నేను ఉదయాన్నే నానబెట్టి ఉంచాను. సాయంత్రానికల్లా ఈ విధంగా జొన్నలు అయితే నానిపోయాయి. ఇప్పుడు మరొక్కసారి ఈ జొన్నల్ని కడిగి పెట్టేసుకొని ఈ జొన్నల్ని పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా నేను ఇక్కడ మనం తీసుకున్న రెండు కప్పుల జొన్నలకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినప్పప్పు, ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసి నానబెట్టి ఉంచానండి. క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇవి కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతోటే అరకప్పు వరకు అటుకులు తీసుకుంటున్నాను. ఇవి పల్చని అటుకులైనా తీసుకోండి, లేదంటే మందం అటుకులైనా తీసుకోండి. ఒకసారి ఈ అటుకుల్ని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇందులోని వాటర్ మొత్తం వంపేసుకుందాము. ఇప్పుడు మనం జొన్నలు మిక్సీకి వేసుకునే లోపల ఈ అటుకులు అయితే నానిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి జొన్నల్ని తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి తగువైనన్ని వాటర్ పోసుకొని ఈ జొన్నల్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి మినపప్పును కూడా ఇందులోకి వేసుకొని అలాగే అటుకుల్ని కూడా వేసేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఈ మినపప్పును కూడా ఈ జొన్నపిండి బ్యాటర్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసి వేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి గరిటెతోటి పిండిని మొత్తము బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి ఓవర్ నైట్ పులవనిద్దాము. ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి నార్మల్ వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అదే సమ్మర్లో అయితే పిండి ఎక్కువగా పులుస్తుంది కాబట్టి అప్పుడు కొద్దిగా కూల్ వాటర్ వేసుకున్నారంటే పిండి మరీ పులవకుండా ఉంటుంది. చూడండి, మరుసటి రోజు ఉదయానికల్లా పిండి బాగా పొంగిపోయింది. ఇప్పుడు గరిటెతోటి పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. బ్యాటర్ అనేది మరీ గట్టిగా ఉంటే ఇందులోకి తగువైనన్ని వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. నేను ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేయట్లేదండి. ఇప్పుడు ఇందులోకి తగువైనంత సాల్ట్ వేసి పిండిని కలుపుతున్నాను. నేను ఇందులోకి సోడా అయితే ఏమీ యాడ్ చేయట్లేదండి.
సాల్ట్ ఒకటే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి పిండిని బాగా కలిపేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది బ్యాటర్. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మరొక పక్కన దోశ ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆనియన్తో రుద్దారంటే దోశలు అనేటివి ఈజీగా వచ్చేస్తాయండి, విరిగిపోకుండా. ఇప్పుడు పిండిని తీసుకొని పల్చగా కావాలనుకుంటే పల్చగా వేసుకోవచ్చు. అదే మీకు మెత్తగా కావాలి అనుకుంటే దోశలు కాస్త మందంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కాస్త దోశ అనేది కాలిన తర్వాత చుట్టూరా ఆయిల్ వేసేసుకొని కింద వైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు దోశలు అనేటివి క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇలా పల్చగా వేసేసుకోండి, దోశలు అనేటివి బాగా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా దోశను కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదేవిధంగా మరొక దోశ కూడా క్రిస్పీగా రావాలనుకుంటే కాస్త నీళ్లు చల్లి దోశను వేసేసుకుంటే దోశ అనేది క్రిస్పీగా వస్తుందండి. చూడండి, దోశలు అనేటివి ఎక్కడ విరగకుండా చాలా బాగా వస్తున్నాయి. టేస్ట్ కూడా మనం నార్మల్గా తినే దోశల కన్నా చాలా చాలా టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు చుట్టూరా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాము. మీరు ఆయిల్ ఎక్కువగా వేసుకునేటికంటే ఎక్కువగా వేసుకోండి, నేను చాలా తక్కువగానే వేస్తానండి. ఇప్పుడు ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. ఇందులోకి కొబ్బరి చట్నీ కానీ లేదంటే టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది. చూడండి, దోశ కూడా ఎంత ఎర్రగా వచ్చిందో. ఈ విధంగా రెండు వైపులా కాల్చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. హెల్దీ రెసిపీ కదా, టేస్ట్ బాగుండవేమో అనుకోవద్దండి. మనం నార్మల్గా తినే దోశల కన్నా చాలా చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ దోశలే ఇష్టపడతారు. బ్రేక్ఫాస్ట్కి కానీ లేదంటే డిన్నర్కి కానీ మంచి హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.